Vizianagaram జిల్లా శృంగవరపుకోటలో నకిలీ మద్య అమ్మకాలకు నిరసనగా దేవి జంక్షన్ నుండి ఎక్సైజ్ ఆఫీస్ వరకు నిరసన ర్యాలీలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు. ర్యాలీ అనంతరం ఎక్సైజ్ సీఐ రాజేష్ వినతి పత్రం అందజేశారు. ప్రభుత్వంలో ఉన్న పెద్దల అండదండలతోనే కల్తీ మద్యం తయారీ, అక్రమ మద్యం తయారు చేసే వారందరినీ ప్రభుత్వానికి తెలుసు.
అనేది చాలా ఎక్కువగా ఉంది. అది మేమన్నమాట కాదు, ఆల్రెడీ పట్టుబడ్డారు, వాళ్ళ మీద సిట్టు వేశారు. ప్రభుత్వమే సిట్టు వేసిందంటే అందులో ఏమీ లేకుండా సిట్టు వేయదు కదా. అయితే సిట్టు కాదు మాకు కావాల్సింది. సిట్టు అనేది ఇప్పుడు ప్రభుత్వం అధికార అధికారంలో ఉన్న పార్టీ ఆ సిట్ని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెడతారు. సో మేము సిబిఐకి ఎంక్వైరీ చేయించాలని కోరడానికి మీ దగ్గరకు వచ్చాం. సో మీ పరిధిలో కూడా ఈ నకిలీ మద్యం ఎక్కువైతే మీరు కూడా పైనుంచి ప్రజలందరూ కూడా చేదరించుకుంటున్నారండి, ప్రజలందరూ ఒత్తిడి తీసుకొస్తున్నారు, మీరు కూడా పై అధికారులు తీసుకెళ్తారని పైగా ప్రభుత్వానికి వెళ్తుందనే ఆశతో ఈరోజు ఈ వర్షంలో తడుచుకుంటూ మీ దగ్గరకు వచ్చాం. ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఈ ప్రభుత్వం ప్రజల అవసరాలు, ప్రజల సంక్షేమం, ప్రజల బాగోగులు అన్నీ కూడా మర్చిపోయి కేవలం అధికారంలోకి వచ్చింది మొదలు ఏ విధంగా ఆ పార్టీ నాయకులు, ఆ పార్టీ కార్యకర్తలు బాగుపడాలనే ఒక్క ఆలోచనే తప్పితే ఎన్నికల ముందు మనం బోల్డ్ అని హామీలు ఇచ్చాము, సూపర్ సిక్స్ అని ఇచ్చాము, ప్రజలకు పెద్ద దిగ్గా ఉంటామని చెప్పి అన్ని మాటలు చెప్పి సంవత్సరం పాటు ఒక్క పథకం ఇవ్వకుండా ఇరవై నాలుగు గంటలు కూడా కక్ష సాధింపు కార్యక్రమాలు, ఎవరినన్నా అరెస్ట్ చేయడాలు, ఇంకా ఏమీ లేకపోతే తిరుపతి లడ్డులోని నెయ్యి బాగులేదని అనడం, ఇలాంటివి డైవర్షన్ తప్పితే ప్రజల గురించి ఆలోచించని ప్రభుత్వం ఇది. కరెక్ట్గా జూన్ నాలుగో తారీఖుకి ఒక సంవత్సరం పూర్తయింది. అప్పటి నుంచి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో ప్రజలకు మళ్ళీ అన్యాయం జరుగుతూ ఉంది. ఈ అన్యాయాన్ని మనం ఎదుర్కోవాలి, ప్రజలకు రావాల్సిన సంక్షేమం రావాలి, ప్రజలకు జరగాల్సిన మంచి జరగాలని ప్రతి ఒక్క అంశం మీద కూడా ఈరోజు పోరాటం చేస్తూ ఉన్నారు. మొన్నటి వరకు ప్రభుత్వ మెడికల్ కాలేజీని తీసుకెళ్ళి ప్రైవేటు పీపీపీ పార్ట్నర్షిప్ అని చెప్పి కొత్తగా ఒకటి మొదలుపెట్టారు. ఇంతకంటే అన్యాయం ఇంకొకటి లేదు. అసలు అధికారంలోకి వచ్చామంటే ప్రజల కోసం ఆలోచించాలి కానీ విద్యని వ్యాపార వైద్యాన్ని వ్యాపారం చేయాలనే తాపత్రయం ఉండడం అనేది ఇంతకంటే నీచం ఇంకొకటి లేదు. దాని గురించి అయితే మొన్న జగన్మోహన్ రెడ్డి గారు మొన్న మాకు అందరికీ పిలుపునివ్వడం జరిగింది. కోటి సంతకాల సేకరణతో ప్రజల డబ్బుతో ప్రజల కోసం ఏర్పాటు చేసిన కాలేజీలు ప్రైవేట్ అవనివ్వమని ఖచ్చితంగా పోరాటం చేస్తామని చెప్పి ఈ ద్వారా మీకు అందరికి తెలియజేస్తా ఉన్నాం. అయితే ప్రజలు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా మరి వైఎస్ఆర్సీపీ శ్రేణులు ప్రజల పక్షాన నిలబడి ప్రభుత్వం పైన పోరాటంకి మరి నియోజకవర్గ కేంద్రాల్లో ఉన్నటువంటి ఎక్సైజ్ ఆఫీసుల్లో మరి ర్యాలీగా చేసి ఇక్కడ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది ప్రజల తరఫున. ఇవాళ ఒకటే ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత సంపాదనే ధ్యేయంగా పెట్టుకున్నారు. ఇవాళ చూస్తే కల్తీ మద్యం, ఒకవైపునేమో ఎక్కడ చూసినా కల్తీ కల్తీ కల్తీ, ఒకవైపున స్కూల్లో కూడా సరైనటువంటి భోజనాలు పెట్టక, సరైనటువంటి ఆరోగ్యాలు చూడక అక్కడ పిల్లలంతా కూడా అనారోగ్య పాలై హాస్పిటల్ పాలై ప్రాణాలు కోల్పోతా ఉన్నారు. ఇంకో వైపున చూస్తే మద్యం ఏర్లై పారుతా ఉంది. కల్తీ మద్యంకి స్వయంగా టీడీపీ తంబళ్ళపల్లి, చిత్తూరు జిల్లా తంబళ్ళపల్లి ఇన్ఛార్జ్ స్వయంగా టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జే దీనికి అక్కడ అడ్డంగా దొరికిన పరిస్థితి. అంటే ఇవాళ అధికార పార్టీ కూటమి పార్టీ నాయకులు ప్రజల ప్రాణాలను కూడా లెక్క చేయకుండా కల్తీ మద్యాన్ని ఏకంగా డిస్టిలరీ డిస్టిలరీ తయారు చేసి వాళ్ళకి కంపెనీలు పెట్టి ఆ కంపెనీలు మా కల్తీ మద్యం ప్రజల్లోకి వదులుతా ఉన్నారు. బెల్ట్ షాపుల ద్వారా ప్రజలకు ఇంకా చేరువ చేస్తా ఉన్నారు. దీని వెంటనే దీనిపైన ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పినట్లుగా, మాజీ ఎమ్మెల్యే గారు కడుబండి శ్రీనివాసరావు గారు చెప్పినట్లుగా సిబిఐ ఎంక్వైరీ చేయాలి, ఖచ్చితంగా అసలైన దోషుల్ని పట్టుకోవాలి. దీన్ని అలాగే తాత్సారం చేయకుండా దీని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి ప్రభుత్వం ఏమాత్రం చిత్తశుద్ధి అన్నా ఈ ప్రజల తాలూకా ప్రాణాలతో చెలగాటం ఆడకుండా ప్రజల ప్రాణాలు కాపాడాలంటే ఖచ్చితంగా మద్యం కల్తీ ఏదైతే ఈ రోజు కల్తీ మద్యం తయారు చేస్తున్నారో వాళ్ళందరి మీద కూడా యాక్షన్ తీసుకోవాలి. సాక్షాత్తు ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీల పార్టీ పెద్దలే ఇందులోని మరి ఇన్వాల్వ్ అయినారు కాబట్టి ఒకరిని ఏదో సస్పెండ్ చేస్తే పార్టీని సస్పెండ్ చేస్తామంటే ఇదేమి వెంటనే ఇదేం దీన్ని ఏమి చర్య తీసుకున్నట్టు కాదు. అసలైన దోషులు ఇంకా వెనక ఉన్నారు, వాళ్ళందరినీ కూడా పట్టుకొని సిబిఐ ఎంక్వైరీ ఏ చేయాలి, అసలైన దోషులు శిక్షించాలి, ప్రజల ప్రాణాలు కాపాడాలని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తాం.